Hi, welcome to my channel life of nature. మేము మీ నేచర్ బడ్డీస్. ఈరోజు మేము చేయబోయే క్యాంపెయిన్ ఏంటంటే, వెనకాల కనపడే ఆ బావిలో రొయ్యలు పట్టి వండి, వండటం కూడా వెరైటీగా వండుతాం ఈరోజు. వెరైటీ అంటే కొబ్బరి బోళ్ళల్లో పెట్టి వండి మీకు చూపించి మేము ఈరోజు క్యాంపెయిన్ అయితే అది చేయబోతున్నాం. మీరు కూడా చూసి ఆనందించండి ఫ్రెండ్స్. నువ్వు విన్యాసాలు చేస్తున్నావేంటి? విన్యాసాలు బాగా చేస్తున్నాడు. ఓకే, చేతిలో వదిలే, చేతిలో లేచి పట్టుకోవాలి, అది కింద పడిపోద్ది లోపు. అక్కడ దాంట్లో తడుతున్నారు, కనపడుతుందా నీకు? మనం కూడా వెళ్ళి అలా తడిమి రొయ్యలు పట్టి అప్పుడు వంట వంటకి వెళ్దాం మళ్ళీ, ఓకేనా? వెళ్ళి అలా అడిగితే సాయి.
మాయ అయితే లోపలికి వెళ్తున్నాడు రొయ్యలను తడవడానికి. లోనైతే బాగా బురద బురదగా ఉంది, కాలే జారిపోతుంది బాగా. నాకైతే చాలా భయం వేసేస్తుంది అసలు లోనకి వెళ్తానికి. నేనైతే ఇక్కడ ఒడ్డునే ఉండి రొయ్యలను తడుగుదాం అనుకుంటున్నాను. నాకైతే కాళ్ళకి బాగా గుచ్చుకుపోతున్నాయి. లోనైతే బాగా రేకు పెంకులు అయితే ఉన్నాయి. మా అయితే చాలా ధైర్యంగా వెళ్ళిపోతున్నాడు నడవ నడుచుకుంటా. మీకైతే ఇప్పుడు చూపిస్తాను. రేకు పెంకులు చాలా ఎక్కువ ఉండే ఇక్కడ, గుచ్చుకుపోతున్నాయి బాగా. ఇదిగోండి చూడండి, రేకు పెంకు అయితే ఇట్లా ఉంటాయి. చాలా జాగ్రత్తగా నడవాలి, కాళ్ళు అయితే తెగిపోతాయి. అవి కానీ తెగినాయి అంటే బాగా లోపల గంట కోసుకుపోతాయి. చాలా జాగ్రత్తగా నడవాలి ఇక్కడ.
నన్నైతే వాళ్ళు రామాకండి కాళ్ళు తెగుతాయి అని చెప్తున్నారు. అయినా సరే నేను ఎలా అయినా రొయ్యలు పట్టాలని లోపలికి వెళ్ళి తడుతూ మొదలుపెట్టాను. చూడండి, చాలా లోతుంది అక్కడైనా కింద బురద ఉండటం వల్ల నాకేమీ తగలట్లేదు చేతులకి. వాళ్ళైతే చక్ చక్మని పడుతున్నారు, వాళ్ళకి ఎలా దొరుకుతున్నాయి అర్థం కావట్లేదు. నేను కూడా ట్రై చేస్తున్నాను. ట్రై చేస్తున్నా కూడా చేతులకు తగిలినట్టే తగిలి తప్పించుకుని పారిపోతున్నాయి అవి. నేను ఎలా అయినా సరే వీటిని రొయ్యల్ని పట్టాలని ట్రై చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్, నాకైతే ఒకటి దొరికింది. ఇదిగోండి ఫ్రెండ్, తీసుకొస్తున్నాను చూడండి. బయటకైతే తీసుకొస్తున్నాను దీన్ని. ఇదిగోండి చూడండి, కాళ్ళు అయితే దిగిపోతున్నాయి కింద. దొరికింది, ఒకటి దొరికింది ఫ్రెండ్. అసలు దీన్ని నలిపేసినట్టున్నా నా చేతులతోనే, చచ్చిపోయింది ఇది చేతిలో. అమ్మో, రెండు గంటల నుంచి అయితే ఈ తడవడం నేను స్టార్ట్ చేసాను. ఈ రెండు గంటలకి మొత్తం మీద నాకు ఒక ఐదో ఆరో రొయ్యలు మాత్రమే దొరికినాయి. పట్టినవి అన్నీ ఇలా బయటికి విసురుతుంటే అక్కి అయితే వాటిని తీసుకెళ్ళి ఒక చోట పెడుతున్నాడు. మొత్తం లోపలంతా బురదే, బురద బురద, కాళ్ళు దిగిపోతున్నాయి. ఇక్కడ దిగట్లేదు, బాగానే ఉంది. లోపల అసలు దిగిపోతున్నాయి చూడు ఎట్లా ఉంది పీత.
భలే ఉంది.
అసలు కలర్ఫుల్గా భలే భలే ఉంది ఇది. చూడు కొండలు ఎట్ట కదులుతుందో చూడు, లోపల ఎట్ట కదులుతుందో అది. లోపల చూసి ఎట్ట కదులుతుందో. ఊ, వదులుదాం కింద పారిపోద్దామా.
పారిపోయింది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మీకైతే మొత్తం చూపించలేకపోయాం పట్టడం. టూ అవర్స్ కష్టపడితే మాకు దొరికిన ఈ రొయ్యలు మాత్రమే. మినిమం టూ అవర్స్ ఆ బురదలో కాళ్ళు చేతులు చూసారా ఎలా అయిపోయినాయో. బురద బురద. అబ్బు, నువ్వు పట్టమంటే రావేరా లోపలికే,
కాలు జారిపోతుంది, దిగిపోతుంది సీసా పెంకు.
కాళ్ళు జారిపోతుంది. నాతో ఒక్కరితో పట్టించావు నువ్వు, ఎట్టో కొట్ట నువ్వు కూడా పట్టాలి కదా. నేను పట్టిన రొయ్యలు అయితే ఇగోండి ఫ్రెండ్స్, ఒక పీత కూడా దొరికింది మాకు. ఇగో ఫ్రెండ్స్, మేము పట్టిన రొయ్యలు అయితే ఇయ్యి, ఒక పీత కూడా దొరికింది. వీటితో మీకు ఫుడ్ ప్రిపేర్ చేసి మేము చూపిస్తాం అక్కడ. ఇప్పుడు ఫుడ్ ప్రిపేర్ చేస్తాకెళ్దాం రండి. ఫ్రెష్ రొయ్యలు కదా ఇవి, ఇప్పుడు ఇప్పుడే పట్టినాయి కదా. చాలా గట్టిగా ఉంది పైన షెల్, ఇది రాట్లా చూడు అసలు చాలా గట్టిగా ఉంది.
అక్కడే పుల్లలో ఇక్కడ దాకా ఎందుకు, వంట అక్కడ పెట్టుకుందాం, ఓకేనా? ఇదిగోండి, ఈ రొయ్యలు ఒలుచుకునేటప్పుడు మాత్రం ఈ లోపల ఉండే ఈ పొట్ట పేగు మాత్రం తీసేయాలి, ఎందుకంటే ఆహారం మొత్తం దీంట్లోనే ఉంటుంది. ఇది తీసేస్తేనే మనకి రొయ్య ఫ్రెష్గా ఉన్నట్టు లెక్క. ఓకే,
ఉల్లిపాయలు వేసాను ఫ్రెండ్స్, తర్వాత కారం వేసాను, తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, రుచికి తగ్గ సాల్ట్, గరం మసాలా పొడి సరిపడా, తర్వాత ఆయిల్,
ఇట్లా ఒకసారి
తర్వాత అంతా మిక్స్ చేసుకోవాలి. అన్నీ కలిసేయాలి చక్కగా నీట్గా.
కొద్దిగా ఆయిల్ ఇట్లా మంచినీళ్ళు కొద్దిగా డబ్బా ఉండదు ఆపుకోవాలి. నీట్గా కడుక్కుని మసాలాలో వేసుకోవాలి. మసాలాలు ప్రిపేర్ చేస్తారుగా మీరు.
అది వేసాను
నీ చిన్న రొయ్య ఇదిగో, బుల్లి రొయ్య, బుల్లి రొయ్య పడి నువ్వు పట్టావా?
నేను బట్టే
ఆ బుల్లి రొయ్య నీళ్ళతో పడి కింద పడిపోద్దేమో. ఈశ్వరరావు దీంట్లో వేసేతావా అది?
ఇక్కడ దీంట్లో మిక్సింగ్ చేస్తున్నాం. అంతా బాగా కలిసిన తర్వాత కొద్దిగా లైట్గా నానిన తర్వాత ఒక అరగంట నానాలి.
ఇగో
ఒక అరగంట నానిన తర్వాత అప్పుడు
మాయా
ఇవన్నీ కొబ్బరి బొండాల్లో పెడతాం.
మాయా దీంట్లో పెట్టేయి.
పెడతాం.
దీంట్లో పెట్టేసి కలుపుకుని మొత్తం దాంట్లో పంపిద్దాం. బోండాల్లో కుక్కుకుందాం. తర్వాత ఉల్లిబందు కూడా కట్ చేసి ఉంది
దీంట్లో వాటర్ మసాలా దీంట్లో వేస్ట్, దాంట్లో
పెట్టే మాయా దాంట్లో.
రొయ్యలన్నీ దీంట్లో పెట్టేస్తున్నాం. చూడు సరిపోద్దా?
సరిపో సరిపోద్దా మాయా? సరిపోద్ది. కొద్ది ఖాళీ ఉంటేనే ఇంకోటి పెట్టు, ఇంకోటి పెట్టు, ఇంకోటి పెట్టు.
కొద్ది ఖాళీ ఉండాలా? ఇంకోటైనా
చాలు, మూత పెట్టేసి
సరిపోద్దా? సీల్ చేసి
పెట్టేసి మూత పెట్టేసేయాలి.
సీల్ చేయాలి సరిపోద్ది.
ఇంకోటి ఇంకోటి ఇచ్చుకో హకి.
మొత్తం
కొద్ది జాకెట్ వెడల్పు పెట్టబోతుంది, ఎక్కుద్దేమో ఎక్కదేమో.
అవటం వల్ల మూడు నాలుగు మించి పడతా.
అక్కడ దిగిపోతున్నాయి కాళ్ళు లోపల. వాళ్ళు చాలా వాళ్ళు ఎట్లా చాలా బాగా పడుతున్నారు వాళ్ళు. అక్కడ పట్టేవాళ్ళు చాలా బాగా పడుతున్నారు. అక్కిగాడైతే అసలు బయట నుంచి మాయా దిగిపోతున్నాయి మాయా అన్నాడు.
ఇంకో కొబ్బరికాయ పెట్టేద్దాం గాబాగా ఫాస్ట్ ఫాస్ట్గా. చాలా లేట్ పట్టేటట్టుంది.
నూనె సరిపోద్దా?
సరిపోద్ది, నూనె ఉంది.
కొద్దిగా లైట్గా గొయ్యి తవ్వి కొంచెం ఆ గోతిలో ఇట్లా నిలబెట్టేయాలి. చుట్టూరు ఇగో కొద్దిగా వెడమెడంగా ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి, మధ్యలో పుల్లలు పరచాలి. అదైనా కట్టెలు పెట్టి అప్పుడు ఫైర్ అయ్యాలి మనం, సరేనా?
సరే.
ఇవన్నీ ఒక పక్కన పెట్టి ఈ లోపు మనం రైస్ ప్రిపేర్ చేద్దాం.
సరే, మసాలా దినుసు అన్నీ వేసి కొద్దిగా ఏగనిచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేద్దాం.
ఉల్లిపాయలు ఎద్దు కానీ
కొద్దిగా ఏగాలి.
ఏం తయారు చేస్తున్నారు మీరు అసలు?
పలవా పలవా బిర్యానీ,
బిర్యానీయేనా పల్వానా?
పలవా
పల్వా రైస్,
పల్వా rice.
పలవా rice
Okay okay.
పల్వా rice with కొబ్బరి బొండాలు రొయ్యలు.
ఓ కొబ్బరి బొండాలు.
తగ్గింది సన్నగా నానాలి. వేసా ఉల్లిపాయలు అన్నీ వేసా మొత్తం నీట్గా సన్నగా వేసి ఇప్పుడు అందుకుందమంట.
ఎప్పుడు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి మర్చిపోతున్నాం, ఈసారి గరిటె మర్చిపోయాం. బాగుంది మన వంట.
చాకులండి గట్టి చాకు,
చాకు లాంటి గరిటె చాకు.
చాకులండి గరిటే చాకు. ఏంటి వ్యాపారం గట్టిగా నాకు గరిటి
అకి పలవా గట్టిగా వేస్తావా?
చాకల మీద వాసన గుమాయించేస్తుంది అలా గట్టిగా లాగేసింది.
తగ్గుతుంది చూడండి ఒకసారి. కొబ్బరి బొండాల్లో దొరకదు మళ్ళీ.
మూడు గ్లాసులుగా బియ్యం. తింటాకి ఆకులు ప్రిపేర్. ఏ ఇంకా ఆకులు ఇయ్యి. ఓకే, ఆకులు ఎక్కడ పెట్టారు?
ఇంకా సంచి సంచిలో మొత్తం అయ్యాయి.
సంచిలో కడిగా ఆకి ఇరుకురా, చిన్న ముక్కలు ఇరుకు, చిన్న ముక్కలు ఇరికితే మనకి పెట్టుకుంటాకి ఈజీ. ఇస్తరాకులు రెడీ తినడానికి. అవి చూడు, అక్కడ అక్కడ చూడు దుంప, చిలకడ దుంప ఉడకబెట్టి తినేస్తున్నాడు చూడు,
చిలకడ దుంప ఫ్రెండ్స్ బాగా ఉడికింది, దుప్పుల్లో కాల్చాను,
నొప్పుల్లా కాచాడంట.
మంచి టేస్టీగా ఉంది.
వేసుకుంటున్నాం పలావ్ రైస్.
చెయ్యి
చందమామ లైట్ అయినా ఏ చందమామ ఇది? అదిగో లైట్ వేసే చూడు, ఇదిగో తీ చందమామను ఇప్పుడు తీ,
బాగా కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది, బాగా కనిపిస్తుంది,
చందమామను ఇప్పుడు అదిగో లైట్ వేసే చూడు చందమామ.
మామూలు కనిపించట్లా.
ఓకేనా? రైట్, సూపర్ సూపర్, అదిరిపోయింది.
కాలిపోయి బాగా మాడిపోయి
ఆగు, ముందే మొదలెట్టామగా. మాడిపోయింటే ఏంటవా?
మాడిపోయి
సూపర్. అది అటు కాలింది చూడు, అది అది అటు ఉంది చూడు, అటు ఒకటి ఉంది,
కనిపించింది కనిపించింది కనిపించింది, ఇక్కడ ఒకటి కనిపించింది.
ఇది ఇక్కడ ఒకటి ఉంది. ఓకే, కాలిపోతుంది ఇదేమో చెయ్య. నొప్పుల కొంపటిలాగా ఉంది కూర. వాటర్ వచ్చేస్తుంది సార్. మాడిపోయింది మాడిపోయింది అన్నారు మీరు. ఖతర్నాక్గా ఉడికింది. ఒక్క నిమిషం.
పెద్ద రొయ్యలు పెద్ద రొయ్యల వల్ల తొందరగా సూప్ అండి,
టేస్ట్ అయితే చాలా బాగుంది.
బాగుంది బిర్యానీ, చాలా బాగుంది,
ఏకి రొయ్య ముక్క, రొయ్యలు కూడా కర్రీ కొబ్బరి బొండాలో ఉండడం వల్ల చాలా బాగా ఉడికింది, చాలా బాగా టేస్ట్ వచ్చింది.
మంచి టేస్ట్ వచ్చింది. చూడు మొక్కలు భలే ఉన్నాయి గట్టిగా,
వెరైటీ టేస్ట్ ఉంది, చాలా వెరైటీగా ఉంది టేస్ట్. ఎలా ఉంది?
చాలా బాగుంది, అన్నీ బాగున్నాయి, బాగా కుదిరినాయి, ఎట్లా క్లాస్ అన్నీ సరిపోయినాయి కరెక్ట్గా.
ఎక్సలెంట్, చాలా బాగుంది.
అన్ని క్రిస్ప్ బాగుంది ఎట్లా.
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎప్పుడన్నా ఇలాగా ట్రై చేస్తే మీకు కూడా దీని టేస్ట్ అనేది తెలుసుద్ది. చాలా బాగుంది.
కొత్త టేస్ట్, కొత్తగా బాగుంది.
మా life of nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
మీ యొక్క ఈ క్యాంపెయిన్ అనేది బాగా నచ్చితే కనుక కంపల్సరీ ఈ కర్రీ కూడా మీరు కూడా ట్రై చేయండి. చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది టేస్ట్ కూడా.
Thank you friends.